భారత్ మాతాకీ జై. నేను చూశాను చక్రవర్తిగా ఉన్న నిరుపేదని. అనంతమైన ప్రజ్ఞలో భారతం ఎదుగుతున్న వేళ నేను చూశాను నిరుపేదని చక్రవర్తిగా. గౌరవ మర్యాదలు, వినయ విధేయతలు ఉంటూ తన శిరస్సును భారతావనికి శిరస్సు వంచి నమస్కరించాడు. నా భారతం మహోన్నత శక్తి. నేను చక్రవర్తినైతే ఏమిటి? నేను నా దేశం కోసం శిరస్సు వంచాను. నేను నా కన్న తల్లి దగ్గర శిరస్సు వంచాను. నేను నా భారతావని భావాలకు శిరస్సు వంచాను. నేను ఎవ్వరికీ ఇక శిరస్సు వంచను. నేనెప్పుడూ ఇక శిరస్సు వంచను. నా భుజంపై త్రివర్ణ పతాకం, నా అడుగులు భారత యాత్ర, నా చూపులు సమస్త విశ్వ ప్రేమ తరంగాలు. నాలో ఎలాంటి పదవి కోరికలు లేనే లేవు. నేను మీవాడిగా చక్రవర్తిగా ఉన్నాను అంతే. నేను ఎప్పుడూ భారతీయ భావాలకు బానిసని. నేనెప్పుడూ నిరుపేదగా ఉన్న చక్రవర్తిని. ఈ రోజుకి ఇప్పుడు ఈ క్షణం నేను నేనే. నా దేశం కోసం నేను భారతీయుడును. భారత్ మాతాకీ జై. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.